Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చేస్తారని అనుకుంటున్నానండి. నేను ఒక ఈరోజు ఒక మంచి విషయం ఏంటి, ప్రతి మనిషి కూడా నెగిటివ్గా ఉండకూడదండి, పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉంటే మనకు అన్నీ మంచి జరుగుతాయి. నెగిటివ్ అనే మాట రాకూడదు, నెగిటివ్ తెచ్చుకోకూడదు. నెగిటివ్ వచ్చినా కానీ దాన్ని వెనకకు పంపించి పాజిటివ్గా మంచిగా మాట్లాడండి, చెడు మాట్లాడద్దు. చెడుగా మాట్లాడితే ఏమవుతుంది, మనం చెడుగా మాట్లాడకూడదు, మనము ప్రతిదీ కూడా చెడుగా ఆలోచించకూడదు, మంచిగానే ఆలోచించాలి. ఆలోచిస్తే మనకి భవిష్యత్తు బాగుంటుంది. దాని గురించి చిన్న కథ అండి, చిన్న కథ చెప్దాము మీకు. ఏంటి, మనకి పాండవులకి కౌరవులకి యుద్ధం యుద్ధం అనుకున్నారు, మొదలు పెట్టారు కదా అనుకున్నారు. అనుకున్నప్పుడు ఏమవుతుంది, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి దుర్యోధనుడు అనుకుంటాడనమాట. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి తన తనకి సపోర్ట్ చేయండి, నాకు యుద్ధంలో మీరు సపోర్ట్ చేయండి అని అడగాలని వెళ్ళాలనుకుంటారు, వెళ్తారు అన్నట్లు. దుర్యోధనుడు అక్కడికి వెళ్ళేటప్పటికి ఏమవుతుంది, కృష్ణుడు నిద్రపోతూ ఉంటారండి, పడుకుని ఉంటారు. పడుకుని ఉన్న తర్వాత లోపలికి వెళ్తారు. వెళ్ళి వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చున్నారు. కాళ్ళ దగ్గర కూర్చున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత, నేనేంటి దుర్యోధనుడు ఏంటి, నాకింత ఇదేంది, నేను పోయి ఇక్కడ కాళ్ళ దగ్గర కూర్చోవడం ఏంటని తల దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు అన్నట్లు. దుర్యోధనుడు కృష్ణుడి తల వద్ద కూర్చున్నాడు. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత అర్జునుడు వచ్చారు. అర్జునుడు వచ్చి మామూలుగా కాళ్ళ దగ్గర కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత కృష్ణుడు కళ్ళు తెరుస్తారు. కళ్ళు తెరవంగానే ఎవరు కనపడతారు? ఫస్ట్ కాళ్ళ దగ్గర ఉన్నోళ్ళే కనపడతారు, తల దగ్గర ఉన్నోళ్ళు కనపడరు కదా. అందుకనే అర్జున ఏం అర్జున ఇలా వచ్చారని అడుగుతారన్నమాట. అడిగితే నేను యుద్ధం గురించి మీరు మీ సహాయం మాకు కావాలా అని అంటారు. అంతలోకి మళ్ళా దుర్యోధనను చూస్తారు అన్నట్లు. దుర్యోధన చూసి, దుర్యోధన నువ్వు కూడా వచ్చావేంటి అని అంటే, నేను కూడా మీ యొక్క మద్దతు కోసం వచ్చాను అని అంటే, అలాగా అని అర్జున నువ్వు ముందు కోరుకో, ఎవరు ఏంటి, నేను నేను కావాలా, నా యొక్క సైన్యం కావాలా, సైన్యం అంతా ఒకవైపు, కృష్ణుడు ఒకవైపు అన్నట్లు. నేను ఎవరు కావాలో నువ్వు కోరుకో, నేను ముందు నిన్ను చూశానుగా అర్జున నువ్వు కోరుకో అంటాను. నేను ముందు వచ్చాను కదా దుర్యోధనుడు అంటారనమాట. ఏమని, నేను ముందు వచ్చాను కదా, నేను ముందు వస్తే మీరు అర్జున్ అడుగుతున్నారు ఏంటారంటే, నాకు కళ్ళు తెరవంగానే కనపడింది ఎవరు, అర్జునుడు, కాబట్టి తన్నే అడుగుతున్నాను అని అంటారనమాట అర్జునుడు అర్జున్ని. అంటే లేదు నేనే ముందు వచ్చానని కొంచెం వా వాద వాదంలోకి వెళ్తారన్నమాట అర్జు దుర్యోధనుడు. దుర్యోధనుడు వెళ్తే అర్జునుడు అర్జునుడు అంటాడు, సరేలే దుర్యోధనునే కోరుకోమనండి అని అంటారన్నమాట. అయితే నాకు సైన్యం కావాలని అంటారన్నమాట దుర్యోధనుడు. కృష్ణుడు అదే నా అర్జునుడు అంటాడు, నాకు కావాల్సింది కూడా అదే, నాకు కృష్ణ మీరుంటే చాలు, నాకు మీ సైన్యం అవసరంలే, మీరొక్కరు చాలు నాకు అని అంటారన్నమాట. అప్పుడు తర్వాత ఇది అయిపోతుంది. ఇది నేను పాజిటివ్ నెగిటివ్ ఎందుకన్నానంటే, ఇప్పుడు అదే దుర్యోధనుడు ముందు వచ్చాడు వచ్చాడు కానీ తన యొక్క చెడు ఆలోచన, నేను కాడకాడ కూర్చోవటం ఏంటి అని అనుకో అనుకుని అటు వెళ్తారనమాట. ఇటు అర్జునుడు అట్లా అనుకోడు. ఎప్పుడు కూడా ప్రతి మనిషి కూడా ఇది ఒక చాలా దుర్యోధనుడు ఏంటి, చాలా బలవంతుడు, చాలా తెలివిగలవాడు, చాలా అన్నీ ఇదనమాట. కాకపోతే ఆయనకేంటి, నేను గొప్ప అనే గర్వం ఎక్కువ ఉంటుంది. ఆ గర్వాన్ని మాత్రం ఉండకూడదండి ప్రతి మనిషికి. గర్వం ఉంటే కూడా మనకి, మనం అందరం ఒకటే, కాకపోతే కొంచెం ముందు కొంచెం వెనకాల వాళ్ళం అంతే. అందరం కూడా ప్రతి మనిషి కూడా మంచి చెడు అనేది కొంచెం ముందు వెనక ఉంటుంది. కాబట్టి గర్వంగా ఎవరు ఉండకూడదండి. గర్వం నేనెంత, నేను చాలా గొప్పవాడిని, నేనేంటి వాళ్ళను ఇది చేసేది అనుకోకూడదు ఎప్పుడు కూడా. అట్లా అనుకోకుండా మామూలుగా ఉంటే వాళ్ళకి జయం కలుగుతుంది, వాళ్ళకి అనుకున్నవి నెరవేరుతాయి. అందుకని నేను చిన్న కథ ఇది చెప్తున్నానండి, చిన్న కథ చెప్తున్నాను. ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా నేను గొప్ప అని అనుకో, గొప్పనే గొప్పేగానే అనుకుని మనం మనం ఇది చేసుకోకూడదు అన్నట్లు. అర్జునుడు చూసారా ఎలా ఉన్నారో, ఆ విధంగా సమముగా ఉండండి. ఉంటే మనకు అన్నీ కలిసి వస్తాయి, అన్నీ బాగుంటాయి అన్నట్లు. ఎవరు గర్వంగా ఉండద్దు, ఎవరు నెగిటివ్గా అనుకోవద్దు, అంతా పాజిటివ్గానే అనుకోండి. మనకు అనుకునే కోరికలు ఇవి కూడా ప్ర మన సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా అనుకుంటూ ఉంటాం కదా, మనం మంచిగా కోరుకుంటే తదాస్తు దేవతలు ఉంటారు అన్నట్లు, మనకు తదాస్తు కలుగుతుంది. కాబట్టి ఎప్పుడూ మంచినే కోరుకోండి. ఇది నేను చిన్నగా చెప్తున్నాను. మళ్ళా ఒక చిన్న ఒకటి మనం ఒక సలహా, చిన్న సలహా, సలహాను ఒక యోచన కూడా. మనం స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లు ఉంటాయి కదండి, ఆ నీళ్లు వేరే వాళ్ళు పోసుకున్న నీళ్లు మనం పోసుకోకూడదండి. అందులో మళ్ళీ తిప్పి పోసుకోకూడదు, కలిపి ఆ నీళ్లు పారబోసి బకెట్ కడిగి మళ్ళీ శుద్ధమైన నీళ్లు పోసుకోవాలి. ఎప్పుడు కూడా బకెట్లో నీళ్లు ఉంటే ఆ నీళ్ళల్లో తిప్పుకోకండి, ఆ నీళ్లు బయట పారబోయండి. పా పోసి మళ్ళా వేడే వేరే నీళ్లు తిప్పుకొని స్నానం చేయండి. ఇది ఇది ఒక చిన్న సూచన అన్నట్లు. ఇది ప్రతిరో ప్రతిదీ ఒకటి చెప్తా ఉంటాను కదా, అలా ఇది ఒక సూచన అండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపించండి. పంపుతున్నారనుకుంటున్నా. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ మీ మీ వాళ్ళకందరికీ షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్లు చేయండి. ఇదేనండి, నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.